బలముగా పలికినప్పుడు, సహోదరి సహోదరుడా రండి, పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతుండగా శ్రద్ధ కలిగి విందాం. పరిశుద్ధ గ్రంథంలో ప్రొక్లమేషన్ అంటే దేవుని వాగ్దానాలు నమ్మి నోటితో బలముగా పలికినప్పుడు, నోటితో మనము ప్రకటిస్తే ఆ దేవుని వాక్యము మన జీవితాల్ని ప్రభావితం చేస్తుంది. ప్రొక్లమేషన్ అంటే ఆదికాండం 1:3 ప్రకారం దేవుడు కాంతి కలుగునుగాక అని ప్రకటించగా వెంటనే కాంతి కలిగెను. సామెతలు 18:21 వాక్య ఆధారముగా జీవము మరణము నాలుక వశములో ఉన్నది. రోమా 10:10 ప్రకారము హృదయం విశ్వసించి నోటితో ప్రభువారిని ఒప్పుకొని పాపక్షమాపణ మనం పశ్చాత్తాపము కలిగితే మనకు రక్షణ కలుగుతుంది. ప్రొక్లమేషన్ ప్రయోజనాలు ప్రతికూల పరిస్థితుల్లోనూ దేవుని వాగ్దానాలను ప్రకటించుట ద్వారా, ఉచ్చరించుట ద్వారా ఆ ప్రతికూల పరిస్థితులన్నీ మార్చి అనుకూల పరిస్థితులుగా అవి మారిపోతాయి. మనలో ఉన్న భయము, ఆందోళన, శ్రమ పై విజయము సాధించవచ్చు. ప్రొక్లమేషన్ సాతానును ఓడించటానికి దేవుని వాగ్దానాలు నమ్మి నోటితో ప్రకటిస్తే సాతాను రాజ్యాలు కూలిపోతాయి. ప్రొక్లమేషన్ ప్రయోజనాలు ఎన్నో ఉన్నవి. మనం ఆశీర్వాదం పొందుకోవటానికి, దేవుని సంకల్పం మనపై నెరవేర్చటానికి, ఆధ్యాత్మికమైన బలం పొందటానికి దేవుని వాగ్దానాలను నోటితో ఉచ్చరించాలి, గట్టిగా నమ్మి ప్రకటించాలి. అప్పుడు దేవుని యొక్క శక్తి మన గృహాల మీదకి, మన జీవితాల్లోకి వస్తుంది. సరే, ఈరోజు మనం కొన్ని ప్రొక్లమేషన్ పలుకుదాం. దేవుని వాగ్దానాలు నమ్మి దేవుని మాటను మన జీవితాలలో ప్రకటించుకుందాం. దేవుడు నన్ను ఆరోగ్యముగా జీవించటానికి నియమించి ఉన్నాడు. ఆమేన్. నా జీవితంలో దేవుని శక్తి పనిచేస్తుంది. నా జీవితమంతా విజయవంతముగా పూర్తి అవుతుంది. ఆమేన్. యేసు నామములో ప్రతి విధమైన దెయ్యపు బంధాలు నా జీవితము నుండి విడిచిపెట్టి పోవుచున్నవి. ఆమేన్. యేసు నామములో నా జీవితం మీద ప్రతి శాపము రద్దు చేయబడుతుంది. నేను శాపము నుంచి విముక్తి పొందాను. యేసుక్రీస్తు నామాన్ని ఆశ్రయించి నేను దేవునిని ఆశ్రయించి ఉన్నాను. దేవుని ఆశీర్వాదం నాకుంటుంది. నాపై సాతాను చెయ్యి సాధించలేడు. నేను దేవుని బిడ్డనని యేసునామములో ప్రకటిస్తున్నాను. యేసు రక్తాన్ని నేను ఒప్పుకుంటున్నాను. యేసు రక్తము నన్ను పవిత్రముగా చేసింది. పశ్చాత్తాపము, పాపాన్ని యేసు రక్తము నన్ను కడిగి పవిత్రపరిచింది. యేసు రక్తములో జయమున్నదని నేను నమ్ముచున్నాను. యేసు రక్తముతో నన్ను నేను కప్పుకొనుచున్నాను. ఆమేన్. యేసు రక్తము ద్వారా నాకు విమోచన కలిగినది. ఆమేన్. యేసు రక్తము ద్వారా నాకు ఆరోగ్యము కలుగునుగాక. ఆమేన్. యేసు రక్తము ద్వారా నా కుటుంబం రక్షింపబడునుగాక. ఆమేన్. యేసు రక్తము ద్వారా నా శత్రువు నేను ఓడించాను. ఆమేన్. యేసు రక్తము నా మీద ఉంది. ఆమేన్. యేసు రక్తము ద్వారా శత్రువు ఓడిపోయాడు. ఆమేన్. యేసు రక్తము నన్ను రక్షించింది. ఆమేన్. నా పాపములన్నీ క్షమించబడ్డాయి. ఆమేన్. యేసు రక్తము నన్ను, నా ఇంటి వారిని అందరినీ రక్షించింది. ఆమేన్. యేసు రక్తము నాకు సంపూర్ణమైన రక్షణ, స్వస్థతను కలుగు చేసినది. ఆమేన్. యేసు రక్తము ద్వారా నేను శత్రువుని గెలిచి ఉన్నాను. శత్రువు ఓడిపోయాడు. ఆమేన్. యేసు రక్తము నన్ను పరిశుద్ధపరిచినది. ఆమేన్. యేసు రక్తము ద్వారా నేను దేవునికి దగ్గరయ్యాను. ఆమేన్. యేసు రక్తములో నాకు శక్తిని ప్రభువారు అనుగ్రహించాడు. ఆమేన్. నా బిడ్డల మీద యేసు రక్త ప్రోక్షణ చేస్తున్నాను. నా కుటుంబం మీద యేసు రక్త ప్రోక్షణ చేస్తున్నాను. నా కలిగిన యావత్తు మీద యేసు రక్త ప్రోక్షణ చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
యేసు నామములో ప్రభువా, యేసు రక్తాన్ని ఆశ్రయిస్తున్నాము తండ్రి. యేసు రక్తము ద్వారా ప్రభువా, మా కుటుంబాలపై, మా బిడ్డలపై ఉన్న ప్రతి విధమైన బంధకాలు, ప్రతి సంకెళ్ళు విరిగిపోవునుగాక. ఆమేన్. యేసు రక్తముతో ప్రభువా నా మనసును ప్రభు కప్పుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. నా మనసులో ఉన్న ప్రభావములను చూపుతున్న ప్రతి శత్రువు యొక్క ప్రతి కాడి నుండి ప్రభువా మమ్మల్ని రక్షించుకుంటున్నాము తండ్రి. యేసు నామములో యేసు రక్తాన్ని ప్రభువా మా జీవితాల మీద ప్రకటించుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుని ప్రభువా మాకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి విధమైన దుష్టుని కార్యాలన్నిటినీ యేసు రక్తంతో బంధిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రతి రోగము తండ్రి ప్రభువా, ప్రతి విధమైన తండ్రి అనారోగ్యాన్ని ప్రభువా ఇప్పుడే యేసు రక్తాన్ని ప్రభువా ప్రోక్షణ చేస్తున్నాను తండ్రి. ఇప్పుడే ప్రతి బిడ్డ మీద యేసు రక్తాన్ని ప్రోక్షణ చేస్తున్నాను. ప్రతి రోగము, ప్రతి జబ్బు, ప్రతి వ్యాధి ప్రభువా యేసు నామములో తొలగిపోతున్నందుకు నీకు వందనాలు. మీ రక్తాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువా నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి ఆయుధము తండ్రి వర్ధిల్లకుండా యేసు రక్తముతో దాన్ని ప్రభువా నాశనం చేయుచున్నాము తండ్రి. ఆమేన్. మా ఇంటిలో ప్రతి గదిలో ప్రభువా నీ దేవుని సన్నిధి ప్రభువా ప్రేమ రక్షణ కలుగునట్లు యేసు రక్త ప్రోక్షణ చేయుచున్నాను తండ్రి. ప్రభువా మా కుటుంబ చుట్టూరు యేసు రక్తపు కంచెను ప్రకటిస్తున్నాను తండ్రి. ఆమేన్. యేసు రక్తము ద్వారా నా బిడ్డ మీద ప్రభువా, నా భార్య మీద నాకు కలిగే ప్రతి విధమైన కీడులను ప్రభువా కాపాడమని యేసు రక్తాన్ని ప్రభువా ప్రోక్షణ చేస్తున్నానయ్యా. మా కుటుంబ సంబంధాలని చక్కగా ప్రేమపూర్వకముగా తండ్రి మర్యాదగా ఐక్యతగా కలిగి ఉన్నట్లు యేసు రక్తాన్ని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తము ప్రభువా నా చేతులను ప్రభువా అభిషేకించమని వేడుకుంటున్నాను. నేను తాకిన ప్రతిదీ ఆశీర్వాదముగా మార్చబడునుగాక. ఆమేన్. విస్తరించునుగాక. ఆమేన్. అదంతా ప్రభు దేవునికి మహిమార్థంగా ఉండునుగాక. ఆమేన్. యేసు రక్తము తండ్రి మా ప్రయత్నములన్నిటిలో విజయాన్ని అందించునుగాక. ఆమేన్. యేసు రక్తముతో మేము కప్పుకొంచున్నామయ్యా తండ్రి. నాకు విజయాన్ని వచ్చులాగన యేసు రక్తాన్ని ప్రకటన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. నా జీవితంలో జరిగే యుద్ధాలన్నిటి మీద విజయం సాధించే ప్రభు యేసు రక్తాన్ని ప్రభు నా మీద ప్రోక్షణ చేసుకుంటూ ప్రకటించుకుంటున్నానయ్యా. నా జీవితంలో ప్రభు తుఫానులను ఆపమని యేసు రక్తముతో ప్రభు వాటన్నిటిని ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. ఆమేన్. నాకు యేసు రక్తముతో తండ్రి అధికారంగా ప్రకటిస్తున్నానయ్యా. సంపూర్ణమైన జయాన్ని ప్రకటిస్తున్నాను తండ్రి. ఆమేన్. శత్రువు మరియు ప్రభువా ప్రతి విధమైన దెయ్యపు శక్తులు ప్రభువా యేసు రక్తము తట్టుకోలేక ప్రభువా పారిపోతున్నందుకు నీ కొందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్. యేసు రక్తముతో తండ్రి ప్రభువా మా మనస్సాక్షిని శుద్ధీకరించుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అయ్యా ఇప్పుడు తండ్రి సత్యమును ప్రభువా అసత్యమును ప్రభువా తెలుసుకునే కృపను ప్రభువా యేసు రక్తాన్ని ఆశ్రయించి దాన్ని ప్రభువా మేము ఎరుగులాగున నీ రక్త ప్రోక్షణ చేసుకుంటున్నాము తండ్రి. ఆమేన్. మా జీవితాలపై శత్రువు యొక్క ప్రతి చట్టపరమైన హక్కులను రద్దు చేస్తున్నాం ప్రభువా నీ రక్తాన్ని ఆశ్రయించి తండ్రి. ఆమేన్. మా జీవితాలన్నింటికి విమోచన ప్రభువా మీరు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. పవిత్రంగా మమ్మల్ని చేసినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఆమేన్. యేసు రక్తము ద్వారా ఈ క్రియలన్నీ జరిగిస్తున్నందుకు నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్. పరిశుద్ధాత్మ మా మీద కుమ్మరించుకుంటున్నాము తండ్రి యేసు నామములో తండ్రి. యేసు రక్తాన్ని ఆశ్రయించి తండ్రి. ఆమేన్. అధికారంగా పలుకుచున్నానయ్యా, నాపై పరిశుద్ధాత్మను ప్రభువా ప్రోక్షణ చేయమని యేసు రక్తము ద్వారా తండ్రి నాయన మీరు అనుగ్రహించే ప్రతి బహుమతులను ప్రభువా, ఫలాలను వృద్ధి చెందునుగాక. ఆమేన్. దేవుని త్యాగం ద్వారా ప్రభువా మాకు విజయాన్ని, అధికారాన్ని ఇచ్చినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్. అయ్యా, పీడకలల నుండి ప్రభువా, చెడ్డ దర్శనాల నుండి ప్రభువా మమ్మల్ని కాపాడమని యేసు రక్తాన్ని వేడుకొంచున్నాము తండ్రి. దేవుని ప్రత్యక్షమయందు ప్రభువా దైవికమైన ప్రభువా కలలతో మమ్మల్ని తృప్తిపరచమని యేసు రక్తాన్ని వేడుకుంటూ కోరుకుంటున్నామయ్యా. ఆమేన్. తండ్రి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము ప్రభువా. శత్రువైన సాతాను ప్రభువా మా భవిష్యత్తును పాడు చేయకుండా తండ్రి, మా ప్రణాళికలన్నీ నాశనము చేయకుండా యేసు రక్తాన్ని ప్రభువా మా భవిష్యత్తు మీద తండ్రి ప్రోక్షణ చేసుకుంటున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తముతో తండ్రి మేము చేస్తున్న ప్రయాణాలన్నింటిలో ప్రభు ఏ అడ్డంకులు, ఏ చిక్కులు అయ్యా, ఏ అపరాధములు తండ్రి, ఏ ప్రమాదాలు రాకుండా తండ్రి నీ దీవెనకరమైన యేసు రక్త ప్రోక్షణను ప్రభువా మా కుటుంబాల మీద ప్రోక్షించుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుని విధులను, కట్టడలను ప్రభువా ప్రతి అడుగును ప్రభువా నాయనా ప్రభువా మేము గమనించులాగా తండ్రి, దేవుని అడుగులలో ప్రభువా, కట్టడలలో ప్రభు మేము ఉండులాగా యేసు రక్తాన్ని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆత్మ సంబంధమైన గిఫ్టులు, ఆత్మవరాలు నాకు కలుగు చేయమని యేసు రక్తాన్ని వేడుకుంటున్నామయ్యా. స్తోత్రములయ్యా. నాయనా యేసు రక్తంతో తండ్రి ప్రతి వ్యసనం అనే కాడిని వెరగొడుతున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తము తండ్రి గతము, భవిష్యత్తు ప్రభువా, ప్రస్తుతంలో తండ్రి మా తప్పులన్నిటిని మించి ప్రభువా విముక్తి పొందటానికి ప్రభువా యేసు నామాన్ని ఆశ్రయించి ప్రభువా వాటన్నిటిని ప్రభు యేసు నామములో కడిగి వేసుకుంటున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తముతో ప్రభువా పురోగతిని ప్రభువా ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి మా జీవితాల్లో. ఆమేన్. అయ్యా, గుడ్డితనమును కలుగు చేస్తున్న ప్రతి విధమైన దురాత్మలను యేసు రక్తం ద్వారా వెళ్ళగొడుతున్నాము తండ్రి. ఆమేన్. అయ్యా, దేవుని మహిమ చూసే కళ్ళు మాకు తెరవమని యేసు రక్తాన్ని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. వ్యసనమనే కాడిని, ప్రతి కాడిని విరగొడుతున్నాము యేసు రక్తము ద్వారా తండ్రి నాయన. కీర్తి ప్రతిష్టలు ప్రభువా మేము పొందుకుంటున్నందుకు నీకే స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. మా కుటుంబాల్లో పురోగతిని వేడుకుంటున్నామయ్యా. మా బిడ్డలందరికీ పురోగతి మార్గాలను, అవకాశాలను తెరవమని యేసు రక్తాన్ని ఆశ్రయించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. మామూలు ప్రభువా సృజనాత్మకమైన వ్యక్తీకరణ ప్రభువా నాయన యేసు రక్తముతో కలుగునుగాక. ఆమేన్. యేసు రక్తము ద్వారా ప్రభువా పొందే ప్రతి ఆశీర్వాదం తండ్రి నీకు మహిమార్థం అగునట్లు సహాయం చేయమని ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తాన్ని ప్రభు వేడుకుంటున్నావయ్యా. శత్రువులను ప్రభువా నాయన ప్రభువా ద్వారా మాకు ఏ హాని రాకుండా యేసు రక్తాన్ని ప్రోక్షణ చేసుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
యేసు రక్తం ద్వారా కోల్పోయిన అవకాశాలన్నీ పునరుద్ధరణ చేసుకుంటున్నాము తండ్రి. ఆమేన్. శరీరంపై ఉన్న దైవికమైన ఆరోగ్యం కోసం తండ్రి యేసు రక్తాన్ని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ప్రతి కణము, అవయవం మరియు దేహములో పరిపూర్ణమైన తండ్రి ఆరోగ్యము తండ్రి మీ రక్తం ద్వారా ప్రభువా పనిచేసే విధముగా ఉండులాగున సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అయ్యా, మా మంచి సాక్ష్యాన్ని యేసు రక్తము ద్వారా ప్రకటిస్తున్నాము తండ్రి. ఆమేన్. అయ్యా ప్రభువా, నీ నామ మహిమార్థము తండ్రి కలుగునట్లు ప్రభువా, అయ్యా తండ్రి మా ప్రయాణాలన్నిటినీ కాపాడమని ప్రభువా, క్షేమాన్ని అనుగ్రహించమని యేసు రక్తాన్ని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అయ్యా ప్రభువా, ప్రయాణాలులో కాపాడి తండ్రి దేవదూతలకు ఆజ్ఞాపించమని మా హృదయాలలో ప్రభువా నీ రక్తం ప్రవహించే మని ప్రభువా ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్. షరతు లేని ప్రేమను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. అయ్యా, నీ రక్తాన్ని ఆశ్రయించి ప్రభువా అసత్యమేదో సత్యమేదో మేము గుర్తించగలిగిన శక్తిని మాకు అనుగ్రహించమని నీ రక్తాన్ని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఏ ఏ పరిస్థితుల్లో ప్రభువా కష్టమున్నా, ఎక్కడెక్కడ ప్రమాదాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఆపదలు ఉన్నాయో, ఎక్కడెక్కడ తండ్రి అపవాది తంత్రాలు ఉన్నాయో అవన్నీ మేము కనిపెట్టులాగా ప్రభువా నీ రక్తపు శక్తిని వేడుకుంటున్నాము. నీ రక్తపు శక్తిని మాకు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా, సంరక్షణ, సంతృప్తి, ఆనందాన్ని అయ్యా మీ యేసు రక్తం ద్వారా మాకు కలుగుతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ప్రతి బాధను ప్రభువా మరియు ప్రభువా నేరాన్ని ప్రభువా నాయన తండ్రి నాని చేస్తున్న ప్రభువా ప్రతి విధమైన దుష్టుని కార్యాలను లయపరచమని యేసు రక్తపు శక్తిని ప్రభువా ద్వారా వాటిని అన్ని ఎదుర్కొనే శక్తి మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మా జీవితంలో ప్రతి భయాన్ని ప్రభువా అని ప్రభువా పోగొట్టే విధంగా యేసు రక్తము ద్వారా అపవాది కలుగు చేస్తున్న ప్రతి విధమైన భయాన్ని, ఆందోళనను విచ్ఛిన్నం చేస్తున్నాము తండ్రి. ఆమేన్. మా ఉద్దేశాలు, కోరికలు పవిత్రముగా ఉండేలాగా యేసు రక్తాన్ని ప్రోక్షణ చేసుకుంటున్నాము తండ్రి. ఆమేన్. మా జీవితంలో ఎదురయ్యే తుఫాన్లు ఎదుర్కొని ప్రభువా ఆ వాగ్దానాల ద్వారా ప్రభువా అయ్యా వాటన్నిటిని జయం పొందుకునే కృప మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆమేన్. ఆన్లైను, డిజిటల్ పేమెంట్ ప్రభువా, స్కానర్స్ ప్రభువా, QR codes ద్వారా జరిగే ప్రభువా మోసాలను ప్రభువా, శత్రువులు వేసే ప్రభువా అనేకమైన మోసాల నుండి ప్రభువా మమ్మల్ని మేము రక్షించుకోవడానికి నీ రక్తాన్ని ఆశ్రయించి నీ రక్తాన్ని ప్రకటిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆన్లైన్లో జరిగే ప్రభువా మోసాలను ప్రభువా అయ్యా ఆన్లైన్ ప్రభువా, ఆన్లైన్ ద్వారా తండ్రి శత్రువు ఏర్పరిచే ప్రతి విధమైన ఉచ్చుల నుండి మమ్మల్ని మేము కాపాడుకోవడానికి నీ రక్తాన్ని ప్రభువా ప్రోక్షణ చేసుకుంటున్నాము తండ్రి. ఆమేన్. జీవితంలో గందరగోళము కలగకుండా ప్రభువా ప్రతి ఆత్మ తండ్రి నాయనా తండ్రి నాయన సమాధానము గుండులాగా నీ రక్తాన్ని ప్రోక్షణ చేసుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అయా ప్రభువా, ఫలభరితమైన భవిష్యత్తుని జీవితాన్ని గడిపే అవగాహన మాకు కలుగునట్లు ప్రభువా నీ రక్తాన్ని వేడుకుంటున్నామయ్యా.
యేసు రక్తము యొక్క ఉద్దేశాన్ని ప్రభువా తండ్రి, ప్రభువా మా ఉద్దేశాలను, మా భారాలన్నిటిని ప్రభువా ఫలించులాగున ప్రభువా నీ రక్తాన్ని వేడుకుంటున్నాము తండ్రి. యేసు రక్తము ప్రభువా మా ప్రయాణాలను, మా ప్రణాళికలను వర్ధిల్ల చేయమని తండ్రి, మా ప్రతి ప్రణాళిక తండ్రి నాయన పరిపూర్ణ మా స్వరూపంలోకి వచ్చులాగున సహాయం చేయమని ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తముపై ప్రభు నా ప్రోక్షణ తండ్రి, యేసు రక్తము నాపై ప్రోక్షించుకుంటున్నానయ్యా. అయ్యా నా చేతులను ప్రభువా నాయన నీ రక్తముతో ప్రభు పట్టుకుంటున్నందుకు నీకు వందనాలయ్యా. ప్రతి విధమైన తండ్రి మంత్ర విద్యలు, కోటలు, చీకటి రాజ్యాలు తండ్రి వాటన్నిటి మీద విజయం సాధించినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. వాటన్నిటి యేసు నామములో మా గృహాల నుంచి దూరపరుస్తూ తండ్రి యేసు రక్తాన్ని విశ్వాసంతో ప్రకటన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. యేసు రక్తం ద్వారా నాపై ఉన్న ప్రతి విధమైన మంత్ర విద్యను, క్షుద్ర విద్యను ప్రభువా, ప్రతి విధమైన బంధకాలన్నిటిని ప్రభువా తెలుసుకుని యేసు రక్తముతో కాల్చివేస్తున్నాను తండ్రి. ఆమేన్. నమ్మకాలు, క్షుద్రశక్తి, మాంత్రిక విద్యలు అయ్యా ముడిపడి ఉన్న నా మనస్సును ప్రభువా ఇప్పుడే యేసు రక్తముతో నా ఆలోచన, నమ్మకాలన్నింటినీ ప్రభు దూరపరుస్తున్నాము తండ్రి. ఆమేన్. క్రీస్తు రక్తము ద్వారా తండ్రి నాయన తండ్రి విధేయత కలిగి ప్రభు గత పాపాలు తండ్రి శత్రువులు మాపై ఉన్న ప్రతి విధమైన ప్రభు ప్రకటనలన్నిటిని ప్రభు క్షుద్ర కార్యక్రమాలన్నిటినీ, తరతరాల శాపాలన్నిటినీ ప్రశస్తమైన యేసు రక్తం ద్వారా ప్రభు రద్దు చేస్తున్నాము తండ్రి. ఆమేన్. అయ్యా నేను విమోచించబడ్డాను తండ్రి. ఆమేన్. అయ్యా నేను దేవుని బిడ్డను ప్రభువా. ఆమేన్. నా నాశనానికి ఉద్దేశిస్తున్న ప్రతి విధమైన శాపపు వాక్కును ప్రభువా, నేను పలుకున్న శాప వాక్కును ప్రభువా, మంత్రగాళ్ళు పలికిన శాప వాక్కులు తండ్రి వీటన్నిటిని యేసు నామంలో యేసు రక్తం ద్వారా నశింప చేస్తున్నాను తండ్రి. ఆమేన్. నాకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి విధమైన దెయ్యపు నియమాన్ని ప్రభువా యేసు రక్తం ద్వారా రద్దు చేస్తున్నాను తండ్రి. ఆమేన్. అయ్యా ప్రభువా చీకటి శక్తులను ప్రభువా, దురాత్మ ఆత్మలను ప్రభువా, ప్రతి బంధకాలను ప్రభువా నజరేయుడైన యేసు రక్తముతో తండ్రి నాయన వాటన్నిటిని దూరపరుస్తున్నాను తండ్రి, కాల్చివేస్తున్నాను తండ్రి. ఆమేన్. యేసు రక్తము ద్వారా నేను భద్రపరచబడ్డాను తండ్రి. ఆమేన్. యేసులో నేను ఆశీర్వదించబడ్డాను తండ్రి. ఆమేన్. నా ఇంటికి ప్రభువా, నా ఆస్తికి, ప్రతి దానికి ప్రభువా చీకటి శక్తులు ప్రభువా, ఏ అంధకార శక్తులు తాకకుండా తండ్రి యేసు రక్తాన్ని ప్రకటిస్తున్నాను తండ్రి. యేసు రక్తం ద్వారా వీటన్నిటి నుండి ప్రభు విడుదల పొందినందుకు ప్రభువా నీకే స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్. శాపాలనే శక్తిని ప్రభు విచ్ఛిన్నం చేస్తున్నాను తండ్రి. వాటి స్థానాలు ఆశీర్వాదముగా ప్రభు మారుస్తున్నాను తండ్రి. ఆమేన్. మంత్ర విద్య, క్షుద్ర విద్య, ఆచారాలతో ముడిపడి ఉన్న ఏ విధమైన ప్రభు బంధాలు మాలో ఉంటే ఇప్పుడే యేసు రక్తంతో వాటన్నిటిని కాల్చివేసి ఆ బంధాలన్నీ తెగ్గొడుతున్నాను తండ్రి. ఆమేన్. యేసు నామంలో తండ్రి నాయన నీ రక్తము ద్వారా మాకు ప్రభు శుద్ధి కలిగినందుకు నీకు వందనాలు. యేసు రక్తం ద్వారా దైవికమైన రక్షణలో నేనున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. శత్రువు చేసే నిబంధనను ప్రభు యేసు రక్తంతో రద్దు చేస్తున్నాను తండ్రి. ఆమేన్. యేసు రక్తం ద్వారా ప్రభు సర్వోన్నతిని ప్రభు రహస్య ప్రదేశములు ప్రభు నీ నివాసం ఉంటున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా ప్రభువా, ప్రకటిస్తున్నాను ప్రభువా. అయ్యా తండ్రి, నీ రక్తము ద్వారా ప్రభువా పరలోకపు కిటికీలు తెరవబడి తండ్రి దీవెనను కుమ్మరిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, శత్రువు ఉచ్చుల నుండి మా ప్రతి విధమైన అడుగును కాపాడుతూ నీ రక్త ప్రోక్షణలో ప్రభువా మేము ఉంటున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మా జీవితంలో శత్రువు ద్వారా దొంగిలించబడిన ప్రతి విధమైన వాటిని యేసు రక్తం ద్వారా ఏడంతులుగా తిరిగి పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఘనత, మహిమ, ప్రభావములన్నిటిని ప్రభు మీకే చెల్లిస్తూ అయ్యా ఇప్పుడు పలికిన ప్రభు ప్రతి విధమైన వాగ్దానాలను విశ్వాసంతో పలుకు ఈ వాగ్దానాలన్నిటిని మీద ప్రభు నా కుటుంబం మీద, నా బిడల మీద ఫలించులాగున సహాయం చేయమని యేసు క్రీస్తు మహిమ కలిగిన నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయి.